హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనము పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవికి బోధించిన పవిత్ర గాథను గురించి చెప్పుకుందాం. శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాల ధారణలు, విభూది ధారణలు, జాగారణలు చేస్తారు. అయితే ఏదో ఒక పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానము సాక్షాత్ ఆ పరమేశ్వరుడే ఒక కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడట. ఏదైనా శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదండి. అది ఆ విషయం మనకి అందరికీ తెలిసిన విషయమే. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవన్న విషయం ద్వారా ఈ విషయం ద్వారా కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడు అనుగ్రహం లేకుండా ఏమీ జరగవు. ఇది మనకు అనుభవం ద్వారా తెలిసిన విషయమే. ఇప్పుడు మనం శివుడు పార్వతీదేవికి స్వయంగా చెప్పిన పవిత్ర గాథను గురించి తెలుసుకుందాం. పూర్వము ఒక బోయవాడు ఉండేవాడట. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులు వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడట. అయితే ఒక ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదుట. పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం లేకపోయిందిట. నిరాశగా ఇంటి ముఖం పట్టాడట. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దాంతో అతనికి ఆశ కలిగింది. ఏదైనా జంతువు నీళ్లు తాగటానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గరలో ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతడికి ఊతాచంగా శివ శివ అనటం అలవాటు, ఊతపదంగా. అంది మంచో చెడో ఆ కూడా అతనికి తెలియదు. అతడికి ఊతపదంగా శివ శివ అనటం అలవాటు, మంచో చెడో కూడా అతనికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులను సరిగ్గా కనిపించటం లేదని ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తూ కూర్చున్నాడు. ఇంతలో ఒక ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతుతో తనను సంహరించవద్దని వేడుకుంది. తనని చంపడం అధర్మం అంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడు మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు.
అలా రెండో జాము కూడా గడిచిందండి. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని భావించగా తాను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదు అంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది. మొదటి జింక కూడా అలాగే పలికి పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూశాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఒక మగ జింక అతడికి కనిపించింది. దాన్ని బాణంలో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడిజింకలు ఇటుగా వచ్చాయని అతడిని అడిగింది. ఆ వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పెలికి వెళ్ళిపోయింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయం అయింది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావటం గమనించాడు. విల్లెక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళిపోయింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడి దగ్గరికి వచ్చి మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావటం, అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయటము, తన చూపును అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి క్రింద పడేయటం చేశాడు. ఆ చెట్టు క్రిందనే ఒక పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దాంతో మారేడు పూజ ఫలితాన్నిచ్చింది. జాము వరకు మెలకువలో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం కూడా దక్కింది. క్రూరకుడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతనికి పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజా ఫలం వల్ల అతడు హింసకు విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిరా నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధిక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే మనస్సు గాని నుంచి మరలుతుంది.
జింకలను చంపడంలో కాలయాపన చేసిన బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, లైక్ నాకు చాలా ముఖ్యం అండి.